ఇప్పుడు నిరుద్యోగుల వెనకాల brs పార్టీ ఉంది, bjp పార్టీ ఉందన్న ప్రచారం కూడా బలంగా జరుగుతూ ఉంది. నిజంగా నిరుద్యోగుల వెనకాల ఏదైనా పార్టీ ఉండి కావాలని గవర్నమెంట్ పైన అసత్య ప్రచారాలు చేస్తున్నారు అనుకోవచ్చా?
నేను ఏమంటున్నానంటే నిరుద్యోగుల పక్షాన brs ఉంది, bjp ఉంది, కాంగ్రెస్ ఉంది, ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది అనే ముందు మీకు సిగ్గు అనిపించట్లేదా? మీకు ఇజ్జత్ అనిపించట్లేదా? నిరుద్యోగులు స్వచ్ఛమైన డిమాండ్, నిరుద్యోగులది క్వాలిటీ డిమాండ్ అనేది మీకు అర్థం కావట్లేదా? సిగ్గు శరం ఉన్న రేవంత్ రెడ్డి గారికి కొంచెమన్నా సీము నెత్తురుంటే అద్దంకి దయాకర్ గ్రూప్ 2 పోస్ట్ పోన్ ఉద్యమం రోజు టీజీపీఎస్సీ ఆఫీస్ దగ్గరికి ఆ రోజు అద్దంకి దయాకర్ గారు రావచ్చు, అదేవిధంగా కోదండరామ్ గారు, మీతో పాటు పార్ట్నర్ గుండి మీరు ఎమ్మెల్సీ ఇచ్చినటువంటి కోదండరామ్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా చాలా మంది కూడా ఆ రోజు వచ్చారు కదా. మరి ఆ రోజు పీకనీకి వచ్చారా? మీరు ఎందుకు వచ్చారు? నిరుద్యోగుల పక్షాన వెనక ఎందుకున్నారు మీరు? ఏ నిరుద్యోగి అయినా ఎవరైనా వాళ్ళు ఉద్యమం చేస్తున్నప్పుడు ఎవరు స్వలాభాల కోసం ఆ పార్టీలు రావచ్చు కాక, వస్తూనే ఉంటాయి కదా. పేపర్ లీకేజ్ అయినప్పుడు నిరుద్యోగులను పట్టుకొని మీరు ఎట్లా తిరిగిర్రు? అదేవిధంగా పోస్ట్ పోన్ ఉద్యమం రోజు, ప్రవళిక చావు రోజు, ఇదే ప్రవళిక చావు రోజు నా మీద కూడా కేసు అయింది కదా.
యా.
అనిల్ కుమార్ యాదవ్కు నా మీద, లక్ష్మణ్ గారి మీద, అందరి మీద కేసు అయింది అది. సో మరి ఆ రోజు ఎందుకు వచ్చారు కాంగ్రెస్ వాళ్ళు? పీకనికి వచ్చారా? గుడ్డి గురు పన్ను దోదానికి వచ్చారా? అంటే నిరుద్యోగులు ఇప్పుడు bjp brs ఉంటుంది, అప్పుడు మీరేమి ఉండలే నిరుద్యోగులు కాంగ్రెస్ అనక. అసలు నిరుద్యోగుల్ని లేకపోతే, నిరుద్యోగులే ఓట్లు వేయమని మిమ్మల్ని కాళ్ళు పట్టుకొని, ప్రజల కాళ్ళు పట్టుకొని అడగకపోతే మీకెవడు వేస్తారా నాయన ఓట్లు?